Hi friends, east facing house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, అన్ని పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇది ఫ్రంట్ 30 ఫీట్ రోడ్ అండి. ఇది రోడ్ నుంచి 200 మీటర్ దూరంలో ఉంటుంది ఈ బిల్డింగు. దీని సైజ్ వచ్చేసి 26 3 ఇంటూ 55 సైజులో 160 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2bhk హౌస్ అండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అయితే బాగుందండి, బాగా చేయించారు. దీనికైతే కార్ అయితే బయట పెట్టుకోవాలండి. పైన అయితే బైక్ పార్కింగ్ అయితే అవైలబిలిటీ ఉంది. దీనికి కార్ అయితే బయటే పార్క్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ కలాయి గేట్ ఇచ్చారండి. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా బైక్ అయితే పైన పార్క్ చేసుకోవచ్చు. కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి గ్యాప్ అయితే ఇచ్చేసారండి దీంట్లో. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే తీసుకున్నారు దీంట్లో. ఇది నార్త్ వైపు ఇచ్చిన సందు అండి. ఇది 2.5 అడుగులు అయితే ఉంటుంది సందు, నార్త్ వైపు ఇచ్చిన సందు అండి. ఫ్రంట్ 2 స్టెప్స్ అయితే తీసుకున్నారు గ్రానైట్తో గుమ్మం ముందు. ఇది పైకి స్టెప్స్ అండి. బాగుందండి. బైక్ పార్కింగ్ అయితే బాగుంటుంది పైన, కార్కి అయితే కిందే కార్ పార్క్ చేసుకోవాలండి దీనికి. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో కూడా ఇచ్చారండి. ఈ వాల్ అంతటి కూడా టైల్స్ అయితే తీసుకున్నారు, స్లాబ్ హైట్ వరకు కూడా వేయించారండి. బాగుంది ఫ్రంట్ ఎలివేషన్లో. సౌత్ వైపు అయితే 2 ఫీట్ సందు ఇచ్చారండి. నార్త్ వైపు అయితే 2.5 సందు ఇచ్చారండి. బాగుంది, గుమ్మం కూడా బాగుందండి. ఫ్రంట్ కంబైన్ విండో తీసుకున్నారు దీంట్లో, బాగుంది. టేక్ డోర్ ఇచ్చారండి. అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి ఫ్రంట్ అంతా కూడా. డోర్ తీసుకొని ఒకసారి లోన్ అయితే చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారండి ఇందులో. ఇదంతా కూడా హాల్ అండి. ఇది ఈ హాల్ సైజ్ వచ్చేసి 20 ఇంటూ 10 సైజులో ఉంటుందండి హాలు. సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారండి ఇందులో కూడా. అది టీవీ యూనిట్ అండి అది. ఈ సైడ్ చిన్న కబోర్డ్ అయితే తీసుకున్నారు, చిన్న చిన్న బొమ్మలు ఏమైనా ఉంటే పెట్టుకుంటే బాగుంటుందని. అలాగే నార్త్ వైపు కూడా ఒక డోర్ అయితే ఇచ్చేసారండి ఇందులో. అలాగే ఒక విండో కూడా ఇచ్చారండి నార్త్ వైపు. అది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్కి హాల్కి మధ్యలో కూడా ఆర్చ్ ఒకటి తీసుకున్నారు, బాగుందండి.
ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది అందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది. డైనింగ్ ఏరియా సైజ్ వచ్చేసి 12 ఇంటూ 10.5 సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా. ఇందులో కబోర్డ్ ఇచ్చారు. సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు. ఒక డోర్ కూడా తీసుకున్నారండి అటేపు. బాగుంది, మంచి స్పేసెస్కి అయితే ఉందండి డైనింగ్. ఇక్కడైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదేమో చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా చిన్న సీలింగ్ అయితే తీసుకున్నారు, బాగుంది. లాన్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. ఈ డోర్స్ అన్ని WPVC doors అండి, బాగున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా మాస్టర్ బెడ్రూము. సీలింగ్ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారు. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 16 ఇంటూ 10.5 సైజులో ఉంటుందండి. సౌత్ వైపు ఒక పెద్ద విండో కూడా తీసుకున్నారు. వెలుతురు అయితే బాగుంది. కబోర్డ్లో బీరువాకి పాయింట్ ఇచ్చేసారండి. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. బాగుంది, బెడ్రూమ్ సైజ్ అయితే బాగానే ఉందండి. ఇదిగోండి, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, టైల్స్తో తీసుకున్నారు, బాగుంది. ఇందులో ఒక విండో కూడా ఇచ్చారండి. ట్యాప్స్, కమోడ్ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉంది. కానీ మన 99% వర్క్ అయితే ఫినిష్ అయిపోయిందండి. అన్నీ మనకు చేయించి అయితే ఇస్తారు. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి 5 ఇంటూ 4 సైజులో ఉంటుందండి అది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఒకసారి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో సీలింగ్ కూడా బాగా ఇచ్చారు. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 14 ఇంటూ 10 సైజులో ఉంటుందండి ఇది. దానికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. అక్కడ కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే నార్త్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి, పెద్ద విండో ఇచ్చారు. వెలుతురు కూడా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా అన్ని బాగా చేయించారండి, బాగున్నాయి ఇందులో అన్ని కూడా. ఈ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. PVC doors ఇచ్చారండి. ఇవి తడిసిన ఏమి అవ్వండి, బాగుంటాయి. ఇదిగోండి, ఇందులో కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయి టైల్స్ అన్నీ కూడా. వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటే కటక కూడా ఇచ్చారండి ఇందులో. ఈ బాత్రూమ్ సైజు కూడా 5 ఇంటూ 4 సైజులో ఉంటుందండి ఇది. కమోడ్లు, ట్యాప్లు రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. అన్నీ చేంజ్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. హౌస్ అయితే చాలా బాగా చేయించారండి వర్క్ అంతా కూడా. నేనైతే అన్నీ చెప్పడం జరుగుతుందండి. డైరెక్ట్గా మీరు వచ్చి చూసుకుంటే ఇంకా మీకు బాగా అనిపిస్తుందండి ఇది. ఇది ఓపెన్ కిచెన్ అండి ఇదంతా కూడా. ఇది పూజ గది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు, ఇది కూడా చూసుకోండి.
ఇదిగోండి, ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి. ఇందులో you type platform అయితే తీసుకున్నారండి, గ్రానైట్తో తీసుకున్నారు ఇందులో కిచెన్లో. ఈ కిచెన్ సైజు కూడా 10 x 8 సైజులో ఉంటుందండి. ఇదంతా స్టోరేజ్ పర్పస్ ఇచ్చేసారు ఇదంతా కూడా. ఇది పూజ గదండి, ఒకసారి చూపిస్తాను. ఇది కూడా బాగుందండి, పూజ గది సైజు కూడా బాగుంది. 3.5 x 6 సైజులో ఉంటుందండి ఈ పూజ గది. బాగుంది. ఒక ఇద్దరు అయితే ముగ్గురు అయితే బాగా కూర్చోవచ్చు అండి అందులో పూజ చేసుకుంటారు అది. అలాగే సౌత్ వైపు సందు కూడా 2 ఫీట్ ఇచ్చారండి. ఇది కూడా ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అలాగే వెస్ట్ వైపు సందు కూడా 2 ఫీట్ ఇచ్చారండి. బిల్డింగ్ చుట్టూ తిరగటానికి అయితే బాగుంటుంది, క్లీనింగ్ అది చేసుకుంటాక అది బాగుంటుందండి. బాగుంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగా ఇచ్చారండి, బాగా చేయించారు వర్క్ అంతా కూడా. అలాగే నార్త్ వైపు సందు కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తున్నానండి, చూసుకోండి. ఇది 2.5 అడుగులు అయితే ఉంటుందండి సందు. నార్త్ వైపు ఇచ్చిన సందు అండి ఇదంతా కూడా బాగుంది. అలాగే పైన కూడా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా చూసుకోండి. 26 3 x 55 సైజులో 160 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2bhk హౌస్ అండి ఇది. ఇది రాజమండ్రి రాజవోలు శ్రీనివాస నగర్లో అయితే ఉంటుంది బిల్డింగు. దీని రేట్ వచ్చేసి మీకు 64 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంటే కాదండి ఇది. ఓనర్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే మీకు చెప్పడం జరుగుతుందండి. చిన్న రిక్వెస్ట్ అండి, జెన్యున్గా కావాల్సిన వారు మాత్రమే ఫోన్ చేయండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు కానండి, టైం అయితే వేస్ట్ చేస్తున్నారండి. కొంచెం జెన్యున్గా తీసుకునే వాళ్ళు అయితే ఫోన్ చేయండి సార్. పైన అయితే 9x12 pillars తీసుకున్నారండి. ఇది ఫ్రంట్ అయితే 30 ఫీట్ రోడ్స్ అండి. కార్ అయితే బయట పార్క్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది జెన్యున్గా ఉన్న వారికి. Thank you, thank you for watching.